ఒక బాలుడు గురించి మాట్లాడడం చెప్తాను. బాలుడు, రాజా, నాకు మానవమాన చింతన లేదు. అంటే నన్ను ఎవరన్నా సన్మానించినా నేను పెద్దగా పొంగిపోయేది లేదు, అవమానించినా నేను చింతపడేది లేదు. ఏ తర్వాత ఇతర గృహస్థులకు ఉండే పట్టింపులు, గౌరవ మర్యాద హద్దులు నాకు లేవు. ఇది మన అదే కదా ఇక్కడ జరిగేది. ఎవడన్నా మన అవమానం చేయడానికి వచ్చినప్పుడు మనకు ఖచ్చితంగా బాధ కలుగుతుంది. ముఖ్యంగా ఒక సరైన మార్గంలో ఉన్నప్పుడు మన ఏ విధంగా తెలియకుండా మన అవమానం పరిచి ఇక్కట్లు పెట్టే వాళ్ళ పట్ల మనకు అత్యంత బాధ కలిగే మాట వాస్తవం. అయితే దాన్ని కూడా దాటాలి. ఇప్పుడు దత్తాత్రేయులు వారు దీని ప్రకారం చూసినప్పుడు దాన్ని దాటాలి. ఏ విధంగానూ చెప్తున్నాడు చూడండి. నేను నా ఆత్మలో రమిస్తుంటాను. అంటే ఎల్లప్పుడూ పరమాత్మ యొక్క స్పృహలో, పరమాత్మ స్పృహలో నేను ఉంటాను కాబట్టి నాలో నేను రమిస్తూ ఉంటాను కనుక నాకు ఈ పట్టింపులు అవి లేవు. తర్వాత నేను నాలోనే క్రీడిస్తూ ఉంటాను. అంటే పరమాత్మ లోపలే ఉన్నాడు కనుక ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్న తర్వాత బయట విషయాలు ఏమీ గుర్తురావు, బయట ప్రలోభాలు నేను పొరపాటు పెట్టలేవు. సో ఆ విధంగానే ఉంటూ ఉంటాను. దీనిని నేను బాలుర నుంచి నేర్చుకున్నాను, చిన్నపిల్లవాడి దగ్గర నుంచి నేర్చుకున్నానని చెప్తున్నాడు. కనుక బాలకుల వలె ఎప్పుడూ ఆనందంగా ఉంటాం. ఇది ఎట్లాగో మనం ఒకసారి చూద్దాం. సపోజ్ చిన్నపిల్లవాడు లేదా పిల్ల, మూడేళ్ళు నాలుగేళ్ల పిల్ల ఉందనుకోండి. సరే, వాళ్ళు మామూలుగా ఆడుకుంటూ ఉంటారు. ఆడుకుంటూ ఏదో ఒక తప్పు చేస్తారు. అంటే మనం చేయకూడదు అనుకున్నది వాళ్ళు చేస్తారు. వాడి దృష్టిలో ఆ తేడా వాడికి తెలియదు. చెయ్యగానే నువ్వు కేకలేస్తావు, లేకపోతే అవసరమైతే ఓ దెబ్బేస్తావు, అది కూడా ఉంటుంది కదా. సో వేస్తే వాడు ఒక రెండు నిమిషాలు ఏడుస్తాడు దాని గురించి, అవునా? రెండో నిమిషం తర్వాత అది మర్చిపోయి వెళ్ళిపోయి ఆడుకుంటుంటాడు. నిజంగా మనలాగా ఎవడో అవమానం చేశాడని కొళ్ళటం గనక వాడికి అలవాటైతే వాడు ఆనంద జీవితం గడపలేడు, అవునా కాదా? మనం ఒకడు అవమానం చేయంగానే దాన్ని పట్టుకుని పట్టి పల్లార్చి మనసంతా దాన్ని చెడుగొట్టుకుని మనం బాధ బాధపడిపోయి ఏడుస్తూ ఉంటాం. ఇది గుణాలతో మనం అందరం ఉన్నాం కాబట్టి కొంతవరకు జరిగే అవకాశం ఉన్నది, ఇది కాదంటానికి వీల్లేదు, వస్తుంది. గుణాల ప్రభావం మహానుభావులు కృష్ణుడి మీదే వచ్చింది, రాముడి మీద వచ్చింది, అందరి మీద వస్తుంది. అవి మనలో సహజంగా పుట్టినటువంటి గుణాలు, అవి వాటి యొక్క ప్రభావం వస్తుంది. అయితే జ్ఞానం తెలుసుకున్నవాడు చేయాల్సిన పని ఏమిటంటే ఆ గుణ ప్రభావం కొద్దిసేపు రాగానే దాని నుంచి వెనక్కి లాక్కునే పని వాడు చేయగలగాలి. అది ఆ జ్ఞానం లేనివాడు ఆ గుణంలోనే రమిస్తూ ఉంటాడు.
ఇంతే తేడా. చిన్నపిల్లవాడిని ఎందుకు ఉదాహరణ చెప్తున్నాడంటే, వాడు నువ్వు తిట్టిందనుకో లేదా దెబ్బ తగిలిందనుకో, దెబ్బ తగిలిందేమా సరే నువ్వు పిలిచావు, నోట్లో ఇంత పంచదారో బెల్లం మొక్క పెట్టి కాస్త కాలికి ఏదో మందు రాసేసి పంపించావు, ఐదు నిమిషాలు వాడు ఆడుకుంటూ వెళ్ళిపోతాడు, ఆ దెబ్బ గురించి తెలియదు. అదే చూడండి ఇంకోటి, సపోజ్ పడి దెబ్బ తగిలిందనుకో, నువ్వు పక్క నుండి అతి ప్రేమ చూపించి అయ్యో పడిపోయావా అని అనగానే వాడు బ్యా అని ఏడుస్తాడు. లేకపోతే వాడు ఎక్కువ ఏడవడు. అంటే ఏమిటి, నువ్వు క్రియేట్ చేస్తున్నావు వాడికి భయాన్ని నీ అనవసరపు ప్రేమ వల్ల. కానీ కరెక్ట్గా తెలివిగల పని ఏమిటంటే, సపోజ్ అక్కడ పడ్డాడు అనుకోండి, వాడు కాస్త బిత్తరపోయేటు చూసినప్పుడు అరే రే ఏంటో అక్కడ ఏదో పడిందో లేవో చూడరా, పైసలు పండి అని చూడు అని వీడు వాడు డైవర్ట్ చేయి, ఏడు మానేస్తాడు, రెండో నిమిషాన్ని మానేస్తాడు. లేదు నోట్లో ఇంత పంచదార పోయి అది చప్పటించుకుంటూ మానేస్తాడు. సో ఆ విధంగా మనం చిన్నపిల్లల్ని మార్చగలుగుతున్నాం, కానీ బుద్ధి తెలిసిన పెద్దల్ని మాత్రం మార్చలేకపోతున్నాం. ఎందుకంటే పెరుగుతున్న కొద్దీ మనలో బుద్ధి లోపిస్తోంది. శరీరం పెరుగుతోంది కానీ బుద్ధి మాత్రం లోపిస్తోంది. ఎల్లప్పుడూ ఇరవై నాలుగు గంటలు ప్రతిదానికి కోపము, దుఃఖము, అసూయ, వీటితో మనం ఏడుస్తున్నాం. అర్థమైందా? నాది ఇది ఎవరికే, మా ఆవిడ పనిచేస్తే అలసిపోతుందేమో, అందుకని ఇరవై నాలుగు గంటలు మంచం మీద పడుకోబెడదాం, ఇట్లాంటి ఆలోచనలో వదిలి వెళ్ళిపోతూ ఉంటాడు. అర్థమైందండి? సో అది కరెక్ట్. సరే, ఈ అందువలన ఎప్పుడూ ఆనందంగా ఉంటాను. ఈ లోకంలో రెండు రకాల వ్యక్తులు పరమానందం పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఆయన కరెక్ట్గా మన పాయింట్కి వచ్చేసాడు. ఏమిటండి, ఎవరెవరయ్యా? మొదటి రకం అమాయకులైనట్టు పసిబాలురు. వాళ్ళు ఎప్పుడూ ఆనందంగానే ఉంటారు. అసలు ఇంకా పసిబాలుడుగా ఉంటాడు ఉయ్యాల్లో ఉండేటువంటి పిల్లాడు, వాడు ఎప్పుడు నవ్వుకుంటూనే ఉంటాడు వాడిలో వాడు. ఎందుకని? పరమాత్మ వాడికి దర్శనం అవుతూ ఉంటాడు. ఆయన కలి కనపడినప్పుడల్లా ఆ ఆనందంలో వాడు నవ్వుతూ ఉంటాడు. నవ్వమని ఎవడు చెప్పాడు వాడికి? అదే అప్పుడప్పుడు నాలాంటి సైతాన్ని కనపడుతుంది, కనపడంగానే భయపడి ఏడుస్తాడు. రెండు జరుగుతాయి. కల వస్తుంది వాళ్ళకి, మనసు పనిచేయడం మొదలైపోయింది కదా. సో ఇవన్నీ అనుభవాలు వస్తూ ఉంటాయి. అది వచ్చినప్పుడు ఏడుస్తూ ఉంటారు. సో ఇప్పుడు వాళ్ళు జనరల్గా పసిపిల్లలు ఎప్పుడు అమాయకంగా ఉండటం. అందుకని రామకృష్ణ పరమహంస వారు మా మహానుభావుడు ఆయన చెప్పినటువంటి ఒక సూక్తి ఏమిటి అంటే, ఆధ్యాత్మిక మార్గంలోకి ఎవరైతే రాదలుచుకున్నారో పెద్దవాళ్ళు, వాడిలో మూడు నాలుగు సంవత్సరాల పిల్లవాడికి ఉండేటువంటి అమాయకత్వం ఉన్నప్పుడే వాడికి ఆత్మజ్ఞానం కలుగుతుంది. బాగా తెలివితేటలు పండిపోయి పుచ్చిపోయి ఉన్నవాడికి బ్రహ్మజ్ఞానం అంటుకోవడం చాలా కష్టం అని చెప్పేశాడు ఆయన. అంత అమాయకత్వం ఉండ అందుకని ఈ బ్రహ్మజ్ఞానం మార్గంలోకి వచ్చిన గురువులు కానీ వాళ్ళు కానీ శుద్ధ బేవకూఫ్లు అయి ఉంటారు మామూలుగా. అంటే నిజాయితీతో కూడుకున్న గురువుల సంగతి మాత్రమే సుమా. సో గురువుల్లో కూడా చాలాకి గురువులు ఉంటారు, అది వేరే సంగతి.
ఏమి అమాయకంగా ఉండే గురువులు కొంతమంది, వాడిని రోజూ ముంచి వెళ్ళిపోతూ ఉంటారు శిష్యులు. ఎందుకని వాడు అమాయకత్వాన్ని తీసి వాడుకుంటూ ఉంటారు. అది మాకు అఫ్కోర్స్ ఇక్కడ మాకు ప్రత్యక్ష అనుభవం అది. అర్థమైంది నాన్న? ఎందుకని అమాయకత్వం లేదే బ్రహ్మ దొరకడు. చూడండి లింకు ఎలా ఉంటుందో సచ్చి. నువ్వు అమాయకంగా ఉండి ప్రపంచ జ్ఞానం దోచుకుందామనే దుర్బుద్ధి లేకుండా ఉంటే కానీ పరమాత్మ దొరకడు. పరమాత్మ దొరికితే బయట వాడు నిన్ను మోసం చేస్తాడు. వచ్చిన కొత్తల్లో వాడు అన అభినయించే అమాయకత్వము, విశ్వాసము, వినయము నువ్వు మామూలుగా నమ్మలేవు, అసలు చూడలేవు. ఒక్క సంవత్సరమో రెండు సంవత్సరాలు అయిన తర్వాత వాడు విశ్వరూపం చూపించడం మొదలెడతాడు. ఎక్కడ దొరికితే అది ఎత్తుకెళ్ళిపోవడం, నీ మీద సాడీలు చెప్పడం, ముఠాలు కట్టడం, ఫోన్లో అన్నీ మాట్లాడుకుంటూ ఉండడం, ఇక రకరకాలైనటువంటి వ్యామోహాలు జరుగుతూ ఉంటాయి. ఇది మాత్రం వాడికి తెలియదు. అర్థమైందా? ఇద్దరు కలిసి ఒక మంచం తాగి ఒక బార్ బీరు తాగి పడుకునేవాళ్ళు ఆశ్రమంలోకి వచ్చాడు మాత్రం నీ మొహం వాడికి తెలియనట్టు వాడి మొహం నీకు తెలియనట్టు ప్రవర్తిస్తారు. ఇక్కడ అంతకుముందు కొన్ని సంవత్సరాల సంబంధం ఉంటుంది వాళ్ళకి. ఇద్దరు కలిసి అనుకుని వస్తారు, ముందు నువ్వు వెళ్ళు వెనకాల నేను వస్తానని. ఇక్కడికి వచ్చేవాడికి మాత్రం ఆడెవడో మాకు తెలియనట్టుగానే ప్రవర్తిస్తారు మా దగ్గర. ఎందుకని మన ముంచడానికి. తర్వాత కొద్ది రోజులు అయిన తర్వాత నువ్వు దగ్గరకు రావడానికి జంపన్న బాలుగాడు దొంగని చెప్పడం మొదలెడతాడు. అప్పుడు ఏమవుతుంది, నేను బాలుగాడిని దూరం కొద్దిగా పెట్టి నేను దగ్గర తీసుకోవడం స్టార్ట్. నిజానికి బాలులో దుర్మార్గం లేదు, కానీ వాడు బాలులో ఉన్నటువంటి దూరం మంచితనం నాకు తెలియడానికి చాలా కాలం పడుతుంది. ఆ లోపుగా జంపన్నగాడు నన్ను దోచుకుని వెళ్ళిపోతాడు. జరిగేది ఇది. అర్థమైందన్నా? అందువలన మొదటి తరగతి వాడు బాలుళ్ళాగా అమాయకుడై ఉన్నవాడు పరమాత్మను పొందుతాడు. రెండో రకం ఎవరైనా అంటే గుణాతీతులైనటువంటి మహాపురుషులు. అంటే మా స్థితి ఇంకా పూర్తిగా మారాలి, మేము ఇప్పుడు బాధపడకూడదు. అరే వీడు అవమానం చేశాడే, మోసం చేశాడే, దుర్మార్గం చేశాడని బాధపడకూడదు. సరే వాడి గుణం అది చేశాడు అని ఊరుకోగలిగిన స్థితికి మనం రావాలి. అది రావడానికి మరి టైం పడుతుందేమో నాకు తెలీదు. కొద్దిసేపు వచ్చినా మేము వెనక్కి వస్తాం, కానీ అసలు రాకూడదు. వాడి వాడి దౌష్ట్యాన్ని ప్రదర్శించాడు, వాడి కర్మాను వాడు పోతాడని ఊరుకోగలిగిన స్థితికి నిబ్బరంగా రావాలి. ఆ పురుషులు పరమాత్మతో రమిస్తూ వాళ్ళు ఆనందంగా ఉంటారు. అది పూర్తిగా రానప్పుడు వీడు చేసిన మోసం తలుచుకుని వీడు బాధపడటం జరుగుతూ ఉంటుంది. ఇది కాబట్టి తప్పెవరిలో ఉందంటే గురువుల్లోనే ఉంది. బాధపడటం మానేయాలి.